అందరికీ నమస్కారం. రేపు అనగా 2వ తేదీ మే సాయంత్రం 5:30కు కడప నగరంలోని 7 రోడ్ల సర్కిల్ దగ్గర తెలుగుదేశం పార్టీ అధినేత ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన ప్రజాగళం సభ మీటింగ్ జరుగుతది. దానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అలాగనే కడప నియోజకవర్గంలోని ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యి సభను విజయవంతం చేయాలని మనవి. ఇక మనకి 12 రోజుల్లో సాధారణ ఎన్నికలకు మనము వెళ్లడం జరుగుతా ఉంది. ఓట్లకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ 5 సంవత్సరాల ఈ పాలనను అంతమొందించి ఈ 5 సంవత్సరాల అవినీతి, అరాచకము, భూదందాలు, ఏ వ్యవస్థను సక్రమ మార్గంలో ఉంచకుండా మొత్తం వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేసి ప్రజల జీవితాలని చాలా విచ్ఛిన్నం చేసి అభివృద్ధికి అసలు అవకాశమే లేకుండా, ఉపాధి అవకాశాలే లేకుండా, ఏ విధమైన కంపెనీలు పరిశ్రమలకు రాష్ట్రంలోనికి రాని విధంగా పరిపాలన చేసి అసలు జాబ్ నోటిఫికేషన్ చేయని ఒక దౌర్భాగ్యమైన ప్రభుత్వము ఈ వైసీపీ ప్రభుత్వము. దీన్ని అంతమొందించి మే 13వ తేదీ మనము తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఓటు వేసి మన రాష్ట్ర అభివృద్ధికి మనమే మొదటి అడుగు వేయాలని కోరుకుంటూ ఇక్కడ కడప నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను రెడ్డప్పగారి మాధవిని పోటీ చేస్తున్నాను. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, నా ఎజెండా కడప అభివృద్ధి మాత్రమే. అవినీతి రహిత కడప, మహిళలకు రక్షణ, యువతకు ఉపాధి, మౌలిక వసతుల కల్పన, ఎన్నో సంవత్సరాలుగా నీటి ఎద్దడి గురి అవుతూ మంచినీటి సమస్యతో కొట్టుమిట్టాడుతున్న కడపని శాశ్వత నీటి పరిష్కార దిశగా తీసుకుపోతూ అవినీతి రహితంగా తీసుకుపోతూ ఈ రోజు మీరు గమనిస్తే గత 5 సంవత్సరాల నుంచి గాంజాతో కడపను ముంచెత్తుతున్నారు. దీని మీద పెద్ద పోరాటం చేయవలసి ఉంది. కాబట్టి వీటన్నిటినీ కడపకు ముందుకు తీసుకుపోయే విధంగా వెళ్ళాలంటే కడప నియోజకవర్గంలోని ప్రజలందరి సహకారంతో మనమందరము చేయి చేయి కలిపి ముందుకు నడిచి పోరాటం చేస్తేనే కడపను బాగు చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా మీరందరూ 13వ తేదీలో ఓట్ల రోజు సైకిల్ గుర్తుకు ఓటేయాలి. అలాగనే రేపు 2వ తేదీ చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేసి మన యొక్క ఆలోచన ఎలా ఉందో రాష్ట్రం మొత్తం తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను.